చంద్రబాబు గారి నాయకత్వం. నాగజన.
జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే! జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే!
సామాజిక శక్తులం, గెలుపునిచ్చే యుక్తులం, విజయానికి దారులేసే బీసీలం. పొలం దున్నే రైతులం, రోజువారీ కూలీలం, IT మేధావులం, ఫ్యాక్టరీ కార్మికులం, ఉన్న ప్రతి చోట బీసీలం. నినదిస్తాం, కదిలొస్తాం, అరే 120 పైగా బీసీ కులాల.
తెలుగుదేశం జెండా.
బీసీల దైవం జ్యోతిరావు పూలే గారు, మనందరి అభిమాన నాయకుడు, మన నాయకుడు నందమూరి తారక రామారావు గారికి పూజా కార్యక్రమం. ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి రూరల్ బీసీ ఆడే ఉండు, ఆడే ఉండు.
ఈ రోజు వరకు మన బీసీల్లో పావర్టీ వచ్చిందంటే అది ఒక తెలుగుదేశం పార్టీ ద్వారా తెలియజేసుకుంటున్నాను. ఉదాహరణకి మన పార్టీ అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారికి ఈ రోజు రాష్ట్ర వచ్చే ఎన్నికల్లో మన తెలుగుదేశం పార్టీని అత్యధిక అఖండమైన మెజారిటీతో గెలిపించుకోవాల్సిందిగా మరి మరి కోరి, అలాగే అమరన్న గారిని అత్యధిక ఓట్ల మెజారిటీ.
మనమేంది? రాజకీయ అంటరాని బతుకు మనకు ఏంది? అమరన్న సుత్తి, గౌడన్న మారి తప్పి, కాపన్న బయలుదేరే నాగలి ఎత్తి.
పార్టీ ప్రతినిధులు, కార్యకర్తలందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, గడిచిన 5 సంవత్సరాల్లో ఈ యొక్క వైసీపీ పరిపాలనలో ఈ దుర్మార్గపు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి బీసీలు చేస్తున్నటువంటి మోసాలను, మాయమాటలను, నవరత్నాల పేరుతో, బటన్ నొక్కే కార్యక్రమాల పేరుతో మాయలో పడేసి మనల్ని అప్పుల పాలు చేసిన విధానాలన్నీ కూడా మీకు తెలియజేయమని జాతీయ పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గంలో, ప్రతి మండలంలో కూడా బీసీలను సమావేశపరిచి, ఆ నాయకులు చైతన్యపరిచి, రేపు జరిగే ఎన్నికల్లో వారి మాయమాటల్లో పడకుండా మన కష్టార్జితంతో, మన చెమటతో, విడితో, ఇందాక బలరాం గురించి చెప్పినట్లు ఇసుక, పెట్రోల్, డీజిల్, నిత్యావసర వస్తువులు, మద్యం, అన్ని రకాలుగా మన దగ్గర నుంచి దోచుకున్న డబ్బును మళ్ళీ మన దగ్గరికి తీసుకొస్తారు. ఏం పర్వాలేదు, ఆ డబ్బు వాడు ఎంతన్నా ఇయ్యని, తీసుకొని మీకు చేసిన అప్పులకు వడ్డీ కట్టుకోండి, ఏం ఇబ్బంది లేదని చెప్పేసి కూడా తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ పలమనేరు నియోజకవర్గంలో 5 సంవత్సరాలుగా బీసీ ఓటర్లను ఆనాడు ఒక్క మాట, ఒక్క అవకాశం అని చెప్పేసి ఎమ్మెల్యేగా గెలిచిన ఒక సన్నాసి ఎమ్మెల్యే వెంకటే గౌడ, దమ్ము ధైర్యం ఉంటే ఈ బీసీ జయహో బీసీ సభ ద్వారా మీడియా ముఖంగా సూటిగా ప్రశ్నిస్తున్నా, మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డిని బీసీ కార్పొరేషన్ ఎందుకు రద్దు చేశారు అని వివరణ ఇప్పించాలి. ఈ బుక్ కూడా మీకు ఇచ్చారు. 30 పథకాలు, ఈ బీసీ పథకాలన్నీ ఎందుకు రద్దు చేశావు అని అడిగే దమ్ము ధైర్యం ఈ ఎమ్మెల్యే వెంకటేగౌడ్కు ఉందా అని అడుగుతున్నా. అర్హత ఉందా అని అడుగుతున్నా. మిమ్మల్ని అడగమని చెప్పేసి కూడా ఈ వేదిక పైన ఉన్న బీసీ నాయకులందరూ కూడా పెద్దలు అమర్నాథ్తో సహా రేపు పల్లెల్లోకి వస్తారు. అయ్యా, మీరు వేసే 50,000 రూపాయలు మాకు 2 లక్షల రూపాయలు అప్పు అయిపోయింది ఒక సంవత్సరానికి, ఇది ఎవడు కడతాడు అని అడగాలి. 8 లక్షల కోట్లు అప్పు చేశారు. ఒక్కొక్క తల తాకట్టు పెట్టి 2 లక్షల రూపాయలు, ఒక కుటుంబంలో 5 మంది ఉంటే 10 లక్షలు అప్పు ఉంది మనం మన ఆంధ్రప్రదేశ్లో. అప్పులు చేసేస్తున్నాడు ఈయన. ఈయన ఇంట్లో నుంచే మీలా ఆ అప్పులు ఎవడు కడతారు అని అడగాలి మిమ్మల్ని, అడగమని మిమ్మల్ని కోరుతున్నా. జగన్మోహన్ రెడ్డి కడతాడా, లేదా ఆయన కేబినెట్ మంత్రులు కడతారా, లేదా ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే ఆ సన్నాసి వెంకటేగౌడ్ కడతారా, ఎవడు కడతాడు అని అడగాలి. కాబట్టి ఈ నియోజకవర్గం అభివృద్ధి చెందిందంటే ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వంలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు కాలంలో మన పారిశ్రామిక మంత్రివర్యులుగా ఉన్న అమర్నాథ్ గారి హయాంలో అనేక పరిశ్రమలు ఈ పలమనేరులో ధనరాజుపల్లి వద్ద ఫుడ్ ప్రాసెస్ యూనిట్స్ రైతుల కోసం ఆనాడు తేవడం జరిగింది. అదేవిధంగా ఈ పలమనేరు పట్టణ నగరంలో ఆటో నగర్ పరిశ్రమ తేవడం జరిగింది. అదేవిధంగా హంద్రీనీవా కాలువ కోట్ల రూపాయలు వెచ్చించి ఆ కాలువ అభివృద్ధి పనులు చేయడం జరిగింది. ఈనాడు ఈ 5 సంవత్సరాల్లో ఈ వెంకటేగౌడ వీరు ఇచ్చిన హామీలో పాల రైతులకు 4 రూపాయలు ఇస్తామని చెప్పి చెప్పారు. చెప్పారా లేదా? గుర్తుందా లేదా? ఈ జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడా? బోనస్ 4 రూపాయలు ప్రతి లీటర్కి ఇస్తామని చెప్పాడు. ఇవ్వకపోగా విజయ డైరీని మేము తెరిపిస్తామని చెప్పి మాయ మాటలు చెప్పి అమూల్ డైరీకి దారాదత్తం చేసి అక్కడ పశువులు మేస్తున్నాయి. నిన్న పోయాం మేము, అక్కడే కలెక్టరేట్కి పోయాం. మన సభకు పర్మిషన్ కాబట్టి కలెక్టరేట్కి పోయాం. రేపు జరగబోయే జీడి నెల్లూరు సభకు పశువులు మేస్తున్నాయి, పాలు పోవడం లే. ఈయన ఓపెన్ చేసింది ఎందుకు అని అడుగుతున్నాం. ఇది ఒక మాయ. ఇలాంటి అబద్ధాలతోనే మళ్ళీ ఓట్లేసి మళ్ళీ అధికారం రావాలని చూస్తున్నాడు. మీరు కానీ మోసపోయి ఏమారిపోయి మళ్ళీ కానీ ఓట్లు వేయాలని చెప్పేసి ఆలోచనతో ఎవరైనా ఉన్నట్లయితే మన ఇంటిని తాకట్టు పెడతాడు రేపు. మన వ్యవసాయ భూములు మన పేరుతో ఉండవు. రిజిస్ట్రేషన్ పత్రాలన్నీ కూడా ఆయన గవర్నమెంట్ ఆయన దగ్గర పెట్టుకుంటాడంట. కాబట్టి ఇలాంటి చట్టాలు తెచ్చి నియంతగా పరిపాలించి భయభ్రాంతులకు గురి చేసి, ఇందాక పెద్దలు చెప్పినట్లు ప్రశ్నించిన వారిపై కేసులు పెట్టి, ఇదే అమరణ పైన కానీ, ఇదే వేదిక పైన కొంతమంది నాయకుల పైన కానీ మీరు చూశారు, మీకోసం పోరాడారు. మన కోసం పోరాడినటువంటి నాయకుల పైన దాదాపు అన్న పైన 22 కేసులు, 20 కేసులు ఉన్నాయని చెప్తుంటాడు మీటింగ్లో. ఎవరి కోసం పోరాడుతున్నారు? చంద్రబాబు గారు ఆయన ఇంటి కోసమా, ఆయన కోసమా, అమరణ కోసమా? మన భవిష్యత్తు కోసము, మన బిడ్డల భవిష్యత్తు కోసము చక్కటి అవకాశం గత 2 నెలల కాలంలో ఉంది. ఈ ముఖ్యమంత్రి 2 నెలల వరకే ఉంటాడు. తప్పు చేసిన అధికారులందరూ కూడా వడ్డీతో సహా చెల్లించే నిర్ణయం మన అమరణ తీసుకుంటాడు. మనం ఏమి భయపడాల్సిన పని లేదు. ఎవరైతే మనకు అన్యాయం చేశారో, ఎవరైతే మనకు ద్రోహం చేశారో, మనల్ని మోసం చేశారో వాళ్ళందరూ కూడా వడ్డీతో సహా చెల్లించుకుంటారని చెప్పి తెలుసు. చివరిగా గ్రామ సర్పంచ్కు, నేను కూడా గ్రామ సర్పంచ్గా పనిచేశా. గ్రామ పంచాయతీల్లో కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధులు డైరెక్ట్ గా 14వ ఆర్థిక సంఘము, 15వ ఆర్థిక సంఘం నిధులన్నీ కూడా పంచాయతీ ఖాతాల్లో సర్పంచ్ ద్వారా సంతకంతో అభివృద్ధి చేశాం. ఆనాడు అమరన్న కూడా ఆయన మంత్రిగా ఉన్నప్పుడు ప్రతి గ్రామానికి సిమెంట్ రోడ్లు ఉన్నాయంటే ఒక తెలుగుదేశం ప్రభుత్వం చేసినవే, ఒక డ్రైనేజీలు ఉన్నాయంటే ఒక తెలుగుదేశం ప్రభుత్వం చేసినటువంటివే, ఒక ట్యాంకులు ఉన్నాయంటే తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నటువంటివి. అవుట్ పైన నడుచుకుంటూ పోతూ సిగ్గు లేకుండా మనకు పుట్టిన బిడ్డకు వారి పేరు పెట్టుకుంటున్నారు. అంటే వాళ్ళు రంగులు కొట్టుకుంటున్నారు. తెలుగుదేశం పార్టీ పుట్టిన బిడ్డకు వైసీపీ వారి పేరు పెడుతున్నారు. సిగ్గుందా అని అడుగుతున్నా వీళ్ళకు. ఇలాంటి పరిపాలన చేస్తున్నారు. ఇంకపోతే ఓడిపోతామనే భయం వారికి పుట్టుకుంది. అమరన్న గెలుపు డిక్లరేషన్ అయిపోయింది. మెజార్టీ కోసం మనం గట్టిగా పనిచేయాలా, మెజార్టీ కోసం మనం పనిచేయాలా. ఓటర్ల లిస్టులో పడినారు దొంగలు. ఓటర్ల లిస్టు, ఈ ప్రజాస్వామ్యంలో ప్రతి పౌరుడికి ఓటు హక్కు ఉంటుంది. ఇప్పుడు మనం బంగారు కానీ, డబ్బు కానీ, మన భూమి పత్రాలు కానీ బీరువాలో తెరిచి చూస్తుంటాం అప్పుడప్పుడు ఉన్నాయా లేదా అని. అవి చూడాల్సిన పనిలే. ఇప్పుడు నిద్రలేస్తే ఓటు ఉందా లేదా అని చూసుకోవాల్సి వస్తుంది ఓటర్ లిస్టులో. ఈ పలమనేరు నియోజకవర్గంలో ఈ వెంకటయ్య గౌడకు ఓటు అడిగే హక్కు రెండోసారి ఉందా?
ఉందా అని అడుగుతున్నా. లేదు, ఈ పార్టీ ఎవడన్నా పెట్టి ఎమ్మెల్యే అభ్యర్థిగా వారికి ఓటు అడిగే హక్కు ఉందా? దేనికి వేయాలి ఓటు వాళ్ళకి? కాబట్టి దేనికి భయపడాల్సిన పని లేదు. బీసీ సోదరులారా, మీరందరూ కూడా బీసీ సామాజిక వర్గం అంతా విని మీ సామాజిక వర్గం మీ కులం వారికి గట్టిగా చెప్పండి, భవిష్యత్తు మనదే. మన భవిష్యత్తు బాగు చేసుకోవాలంటే వాళ్ళు చెప్పే మాయ మాటలకు వాళ్ళు ఇచ్చే డబ్బు మనకు మందేది. రేపు ఇస్తారు, చచ్చినట్టు ఇస్తే తీరుతారు. వడ్డీ కట్టుకున్న డబ్బుతో మనం మీకు వేసిన అప్పులు అని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా ధన్యవాదాలు.
చాలా మంది వక్తలందరూ కూడా ఈ సమావేశం ద్వారా బలహీన వర్గాలకు సంబంధించినటువంటి విషయాలు మాట్లాడడం జరిగింది. నేను ఒక విషయాన్ని బీసీ సోదరులకు చెప్పదలుచుకున్నా. 1983 కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు పార్టీ స్థాపించిన తర్వాతనే బలహీన వర్గాలు వాళ్ళు ఉన్నారనేటువంటి విషయాన్ని ఈ రాష్ట్ర ప్రజలకు తెలియజెప్పేటువంటి ప్రయత్నం చేసినటువంటి ఏకైక వ్యక్తి మరి కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు. ఆనాడే రాజకీయంగా, ఆర్థిక పరంగా, సామాజిక పరంగా బీసీలను ముందుకు తీసుకొచ్చి ఆనాడే చదువుకున్నటువంటి బీసీ యువకులను శాసనసభ్యులుగా, మంత్రులుగా చేసినటువంటి పార్టీ భారతదేశ చరిత్రలో ఒక తెలుగుదేశం పార్టీ ప్రభుత్వమే. మరి ఆనాడు కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారే అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. స్థానిక సంస్థల్లో 34% రిజర్వేషన్ కల్పిస్తే ఈ ప్రభుత్వం దాన్ని 24%కి తగ్గించి 10% బలహీన వర్గాలకు సంబంధించినటువంటి స్థానిక సంస్థల్లో అవకాశం పోగొట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ రోజు నా బీసీలు, నా ఎస్సీలు, నా మైనారిటీలు అని చెప్తా ఉన్నాను. నేను అడుగుతా ఉన్నా ఈ ప్రభుత్వాన్ని, గత ప్రభుత్వంలో ఎప్పటి నుంచో తెలుగుదేశం పార్టీ బలహీన వర్గాలకు తీసుకొచ్చినటువంటి కార్యక్రమాలు ఈ రోజు ఏమైనా కొనసాగిస్తున్నామో అని అడుగుతా ఉన్నా. నేను బటన్ నొక్కుతానని చెప్పేటువంటి కార్యక్రమాన్ని తప్పించి ఈ రోజు బీసీలకు సంబంధించి కార్పొరేషన్లు కానీ ఫెడరేషన్లు కానీ నామమాత్రంగా పెట్టావు కానీ కులాలను డివిజన్ చేసావు కానీ దానికి ఒక్క రూపాయి నిధులు ఇచ్చావా జగన్మోహన్ రెడ్డి అని అడుగుతా ఉన్నా.
బీసీలకు సంబంధించినటువంటి బ్యాక్లాగ్ పోస్టులు యువకులు చాలా మంది బీసీలు చదువుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. కనీసం ఆ బ్యాక్లాగ్ పోస్టులు భర్తీ చేసే దాంట్లో అయినా బాధ్యత తీసుకున్నావా ఈ ప్రభుత్వం ద్వారా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. గత ప్రభుత్వంలో ఏదైతే ఆదరణ లాంటి పథకాల ద్వారా బలహీన వర్గాలు కుల వృత్తులు చేసుకునే వాళ్ళకి తీసుకొచ్చినటువంటి పనిముట్లు ఆ రోజు కొంత మేము పంచగలిగితే ఈ రోజు దాకా కూడా గోడౌన్లో మగ్గుతా ఉంటే 4.5 సంవత్సరం మరి తుప్పు పడతా ఉంటే దాన్ని ఇచ్చే ప్రయత్నం చేసావా జగన్మోహన్ రెడ్డిని అడుగుతా ఉన్నా. గతంలో బీసీలు పేదవాళ్ళు బయట చదువులు చదువుకోవాలంటే విదేశీ విద్యను పథకాన్ని తీసుకొస్తే దానికి సంబంధించి ఈ రోజు ఒక్క రూపాయి నిధులు కానీ ఈ రోజు బీసీలను బయట దేశాల్లో చదువుకునేటువంటి అవకాశాన్ని పోగొట్టింది జగన్మోహన్ రెడ్డి అవునా కాదని అడుగుతా ఉన్నా. ఈ రోజు బీసీ కులస్తుల్లో దాదాపు 75 మందిని ఊచకోత కోసి అప్పుడే జయప్రకాష్ చెప్పినట్లు జై జగన్మోహన్ రెడ్డి అని ఒక్క మాట మాట్లాడమంటే నేను మాట్లాడనని ప్రాణాలు తీసుకున్నటువంటి బీసీలను ఈ రోజు నువ్వు ఏం చేసావు జగన్మోహన్ రెడ్డిని అడుగుతావు. బీసీ కులస్తులను అణగదొక్కే ప్రయత్నం చేశావు. అందుకే మేము చెప్తా ఉన్నాం, రేపు మళ్ళా తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నువ్వు ఏ రకంగా బీసీ కులాన్ని అణగదొక్కావో వీళ్ళకు ఒక ప్రత్యేకమైనటువంటి చట్టాన్ని తీసుకొచ్చి ఆ బీసీ కులస్తులకు మరి ఈరోజు రక్షణ కల్పించేటువంటి చట్టాన్ని రేపు మేము తీసుకొస్తున్నాం. దానికి సమాధానంగా అని చెప్పి ఈ సందర్భంగా నేను చెప్పే ప్రయత్నం చేస్తా ఉన్నా. ఈరోజు ఎన్నో రకాలుగా బలహీన వర్గాల కోసం కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. ఈ రోజు యువకులకు కానీ మరి అదేవిధంగా గతంలో రాజకీయ పరంగా ఆర్థిక పరంగా ఎన్నో చేశాం. రేపు మళ్ళా ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఈ తెలుగుదేశం పార్టీకి వెన్నెముకలాగా ఉండేటువంటి బీసీ కులాన్ని కంటికి రెప్పగా కాపాడుకునేది మాత్రం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వమే, తెలుగుదేశం పార్టీ అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. అదే కాకుండా రేపు జనసేన తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాజకీయ పరంగా ఏదైతే అధికారాన్ని బలహీన వర్గాలతో కలిసి పంచుకోబోయేది కూడా తెలుగుదేశం ప్రభుత్వమే అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఈ నియోజకవర్గ బీసీ కులాలకు మీ బాధ్యుడిగా, మీ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఈ రోజు నేను మీకు ఒక మాట చెప్పదలుచా. రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత అధికారాన్ని ఖచ్చితంగా బలహీన వర్గాలకు పంచేటువంటి బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా కూడా నేను మీకు మాటిస్తా ఉన్నా. ఇవే కాదు, రేపు మిమ్మల్ని కంటికి రెప్పలా కాపాడుకోవడానికి అన్ని రకాలుగా కూడా తెలుగుదేశం ప్రభుత్వం, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఖచ్చితంగా ముందుండి పనిచేస్తాం. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి నిన్న మొన్న కూడా చాలా మాటలు మాట్లాడుతా ఉన్నాడు. ఈ రోజు నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనారిటీలు అని మాట్లాడుతా ఉన్నాడు. నువ్వు వాళ్ళకి ఏం చేసావు? ఈ రోజు ఎస్సీలను చూస్తే పూర్తిగా కూడా వాళ్ళ శాసనసభ్యులుగా కింద నుంచి పైకి, పై నుంచి కిందకి ప్రమోషన్ ఇస్తా ఉన్నావు. బీసీలు ఈ రోజు వాళ్ళ నియోజకవర్గం నుంచి పక్క నియోజకవర్గాలకు పొమ్మంటున్నావు. బీసీలకు ఈ రోజు వాళ్ళకు సీటు లేదని చెప్తా ఉన్నావు. నేను అడుగుతా ఉన్నా జగన్మోహన్ రెడ్డి, నువ్వు బీసీలకు చిత్తశుద్ధితో పనిచేసే పరిస్థితి ఈ రాష్ట్రంలో లేదు. బీసీలను పూర్తిగా నమ్మే పరిస్థితి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డికి లేదు. బీసీలకు ఎంత చేసినా వీళ్ళు తెలుగుదేశంతో ఉంటారనేటువంటి అనుమానంతో బీసీలకు ఈ రోజు నువ్వు అన్యాయం చేస్తా ఉన్నావు జగన్మోహన్ రెడ్డిని అడుగుతా ఉన్నా. తెలుగుదేశం పార్టీ మరి బీసీలతో మిళితమైంది. ఆనాడు ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టిన రోజునే పసుపుతో, తెలుగుదేశం పార్టీ జెండాతో, రక్తంతో కలిసిపోయినటువంటి బలహీన వర్గాలు రేపు చచ్చిన దాకా కూడా తెలుగుదేశం పార్టీతో ఉంటామనేటువంటి విషయాన్ని నేను అక్కడ ఈ నియోజకవర్గంలో క్లియర్ కట్ గా కనపడింది. ఏదైతే బాలయ్య యాదవ్ క్లియర్ కట్ గా నేను చచ్చినా, నేను ఉన్నా, నువ్వు ఏం చేసినా నేను తెలుగుదేశం పార్టీతో ఉంటానని బాలయ్య యాదవ్ ఈ రాష్ట్ర బలహీన వర్గాలందరికీ కూడా మరి ఆయన చెప్పినటువంటి పరిస్థితి ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. ఆయన ఆత్మ శాంతించాలన్నా కూడా ఖచ్చితంగా బలహీన వర్గాలు ముఖ్యంగా తెలుగుదేశం పార్టీతో కలిసి ముందుకు వెళ్లాల్సినటువంటి పరిస్థితి, బాధ్యత ఈ రోజు మన అందరిపైన ఉందనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేసుకుంటూ, రేపు ఎన్నికల్లో మీరందరూ కూడా ముందుండాలా, బీసీలు పూర్తిగా బాధ్యత తీసుకోవాలా. ఖచ్చితంగా కూడా రేపు మీ ప్రాంతంలో, మీ పంచాయతీల్లో, మీ బూతుల్లో వన్ సైడ్ గా బీసీ కులస్తులందరూ కూడా తెలుగుదేశం పార్టీకి ఓటేసే విధంగా, ఓట్లు వేయించే విధంగా మీరు బాధ్యత తీసుకొని పనిచేయమని చెప్పి నేను ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుకుంటూ, రేపు మీ బాధ్యతను తెలుగుదేశం పార్టీ ఈ నియోజకవర్గంలో నేను బాధ్యత తీసుకుంటానని చెప్పి మరొకసారి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఈ రోజు ఈ కార్యక్రమంలో అవకాశం కల్పించినటువంటి బీసీ కులస్తులందరికీ కూడా మనస్ఫూర్తిగా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.